నమస్తే, welcome to news A P. Karthika మాసం కావడంతో కోనసీమలోని ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేయించేసి ఉన్న స్వయంభూ శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారి దేవాలయం కార్తీక సోమవారం నాడు భక్తుల శివనామ స్మరణలతో మారుమోగిపోయింది. సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తులు స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు రావడంతో వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం నమ శివాయ. శ్రీ స్వామివారి యొక్క కార్తీక మాసం కార్తీక సోమవారం సందర్భంగా వేలాది మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఉన్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా సిబ్బంది, అలాగే పోలీసు వారు, భక్తులు, మరి భక్త సేవకులు అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క స్వామి యొక్క దర్శనం భక్తులకి సులభతరంగా జరిగేలాగా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది భక్తులకు కలగలేదండి. శానిటేషన్ కూడా శుభ్రంగా, ఆలయం పరిసరాలను కూడా శుభ్రంగా ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో స్వామివారి సన్నిధిలో సుమారు రెండు రెండు వందల మంది అభిషేకాలు చేయించుకునే భక్తులు చేయించుకుని ఉన్నారండి. అలాగే సుమారు రెండు మూడు వేల మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగిందండి. భక్తులందరూ కూడా సంతృప్తి చెంది స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించుకుని వెళ్ళారు సార్.
గోదావరి సరస్వతి నర్మదాసుని కావేర్యం జలేస్మిన్ సన్నిధం గురు. ఆవు పాలు చల్లండి, విడిగా ఉంటే, లేకపోతే.
నిద్రలో ఎవరో ఇచ్చేసారు. మూడు కొన్నారు కానీ మేము ఇవ్వలేదు. నేను ఇచ్చాను అంతే.
వదనాయ ప్రభూతే
Audio Jungle. Audio Jungle.